కన్యకుమారి గావుమా! అన్యాయమునను సేయకుమా! అన్యుల వేరే వేడసుమా! నిన్ను మినా నాకెవరు ఉమా! కన్యకుమారి గావుమా! అన్యాయమునను సేయకుమా! కరుణతో కర్పూర హారతి కౌమారి గై కోనుమా! కామితార్థములు నివ్వుమా "కన్యకుమారి గావుమా! అన్యాయమునను సేయకుమా! అన్యుల వేరే వేడసుమా! నిన్ను మినా నాకెవరు ఉమా! పరమ పవిత్రుని కుసుమ శెట్టికిని వరపుత్రికవై పుట్టితివి! వాసవాంబవై వెలసితివి! కన్యకుమారి గావుమా! అన్యాయమునను సేయకుమా! అన్యుల వేరే వేడసుమా! నిన్ను మినా నాకెవరు ఉమా! పరం జ్యోతి శ్రీ పర్వతపుత్రి పార్వతి అంశచే పుట్టితివి! పాపుల వదకై నిలచితివి! కన్యకుమారి గావుమా! అన్యాయమునను సేయకుమా! అన్యుల వేరే వేడసుమా! నిన్ను మినా నాకెవరు ఉమా! హో, పామరుడను నా పాపజాలముల పాటించక పాలింపుమా! పాటల గందిరో నేలుమా "కన్యకుమారి గావుమా! అన్యాయమునను సేయకుమా! అన్యుల వేరే వేడసుమా! నిన్ను మినా నాకెవరు ఉమా! హో, గోపాలపురమందున స్థిరముగా గొలచి నిన్నే పూజింతునుగా! కలకాలము నిన్ను నే మరువనుగా! కన్యకుమారి గావుమా! అన్యాయమునను సేయకుమా! అన్యుల వేరే వేడసుమా! నిన్ను మినా నాకెవరు ఉమా! బజ్జారి వైకుంఠము దాసుని బాగుగా మొరవిని బ్రోవుమా! భాగ్యములిచ్చియు నేలుమా "కన్యకుమారి గావుమా! అన్యాయమునను సేయకుమా! అన్యుల వేరే వేడసుమా! నిన్ను మినా నాకెవరు ఉమా!